Hey guys, hi, hello, నమస్తే, welcome back to my YouTube channel. So తమ్నెల్లో చూసారు కదా, నైవేద్యం పులగం. ఆ, మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసినా మ్యాక్సిమం పప్పుతోని లేదు అంటే బెల్లం వాటిలతో చేస్తున్నారు పులగం అనేది. కాకపోతే మా మేమైతే పసుపు కుంకుమ యాడ్ చేసుకొని రైస్లోని మేమైతే పులగం ఇలానే ప్రిపేర్ చేస్తాము. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ప్రాసెస్ చూసేద్దాం. మనం నార్మల్గా రైస్ కుక్ చేసుకుంటాం కదా, అలానే రైస్ వండుకోవాలి. కాకపోతే దీంట్లో మరీ ఎక్కువ వాటర్ వేసేయకుండా కొంచెం లిమిటెడ్గా సరిపడినంత వాటర్ వేసుకుంటే చాలు. ఎందుకంటే నార్మల్ రైస్ మనం కుక్ చేసుకునేటప్పుడు ఎక్సెస్ వాటర్ మనం ఓర్ చేసుకుంటాము. కాకపోతే ఇది ఈ పులగం ప్రిపేర్ చేయడానికి అలా రై రైస్లో వాటర్ అనేది ఓర్చుకోము. సో వాటర్ కొంచెం తక్కువ వేసుకోవాలి. మీరే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ వాటర్ మొత్తం ఇంకిపోతుంది. సో ఈ టైంలో ఇప్పుడు మనం కొంచెం పసుపు కొంచెం కుంకుమ యాడ్ చేసుకుంటే చాలు. ఈ రెండు యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇంకంతే, ఇంకేం యాడ్ చేయకూడదు. మేమైతే ప్రసాదంకి ఇలానే చేస్తాము. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి, మీరు పులగం ఎలా చేస్తారో. మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇంకా ఏమేమన్నా డిషెస్ కానీ లేదు అంటే ఇంకా ఏమైనా ప్రసాదాలు కానీ రెసిపీ తెలుసుకోవాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను పక్క వీడియో తీస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి లైక్ చేసి నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.